అత్యంత కఠినమైన కోర్సుల్లో సీఏ ఒకటి. ఇందులో పాస్ పర్సంటేజీ తక్కువగా ఉంటుంది. అందుకే చాలా తక్కువ మంది సీఏ ఎంచుకుంటారు. ఇలాంటి కఠినమైన కోర్సులో విజయకేతనం ఎగరవేశాడు చిత్తూరుకు చెందిన రిషబ్. ఆలిండియా సీఏ ఫలితాల్లో మొదటి ర్యాంకు సాధించి ఔరా అనిపించాడు. ఇరవై రెండేళ్లకే టాపర్గా నిలిచి భవిష్యత్తుకు బంగారు బాటలు వేసుకున్నాడు. మరి అతని ప్రిపరేషన్ ఎలా సాగింది? భవిష్యత్ లక్ష్యాలేంటి? రిషబ్ మాటల్లోనే విందాం.
ఇటీవల విడుదలైనటువంటి సీఏ ఫైనల్స్ ఫలితాల్లో అఖిల భారత స్థాయిలో మొదటి ర్యాంకు సాధించారు ఆంధ్రప్రదేశ్లోని చిత్తూరు జిల్లా చెందినటువంటి రిషబ్. మనతో పాటు రిషబ్ ఉన్నారు. రిషబ్తో మాట్లాడదాం. రిషబ్, ఎట్లా ఎలా సాధ్యమైంది అఖిల భారత స్థాయిలో మొదటి ర్యాంక్ సాధించడం ఎలా సాధ్యమైంది? ఆ ర్యాంకు వచ్చిన విషయం తెలిసినప్పుడు ఎలా మీకు ఎలాంటి సంతోషం కలిగింది?
రిజల్ట్స్ వచ్చిన కంటే ఒక వన్ అవర్ ముందే ఐసీఏఐ ప్రెసిడెంట్ సార్ కాల్ చేశారు. కాల్ చేసి ఇలా కంగ్రాచులేట్ చేశారు. ఫస్ట్ అయితే నమ్మలేదు సరే కాల్ చేశారని. మళ్ళీ ట్రూ కాలర్లో అంతా సార్ పేరు చూసి ఇంకా అప్పుడు నమ్ కొంచెం నమ్మాను సార్ కాల్ చేశారని. సో అప్పుడు మేము హిమాచల్ ప్రదేశ్ ట్రిప్లో ఉన్నాము. సో ఆ ట్రిప్లో ఈ సక్సెస్ చాలా అసలు ఆ ఫీలింగే డిఫరెంట్గా ఉంది. ఇంకా అమ్మ నాన్న చాలా సంతోషంగా ఉన్నారు. అందరినీ చాలా న్యూస్ మీడియాలో వచ్చింది. ఎలా ప్రిపేర్ అయ్యానంటే ఫస్ట్ ఫస్ట్లీ సీఏలో చాలా మంది మిస్టేక్ చేసేది కన్సిస్టెంట్గా ఉండరు. ఆర్టికల్షిప్ మనకు టూ ఇయర్స్ పైన ఆర్టికల్షిప్ ఉంటుంది. సో ఆ టూ ఇయర్స్లో కూడా మనం రోజు కొంచెం కొంచెం త్రీ అవర్స్ ఫోర్ అవర్స్ చదివితే ఇంకా లాస్ట్ ఫైవ్ మంత్స్లో మన పైన ఎక్కువ ప్రెషర్ బిల్డప్ అవ్వదు. ఆ లాస్ట్ ఫైవ్ మంత్స్లో మనం ఓన్లీ రివిజన్ చేయొచ్చు. స్టార్టింగ్ నుంచే క్లాసెస్ తీసుకునేసాను. ఆర్టికల్షిప్ అయ్యాకంటే ఆ స్టడీ స్టార్ట్ అయ్యాకంటే ముందే ఆ క్లాసెస్ అన్నీ అయిపోయినాయి. సో అలా ప్రాపర్గా ప్లాన్ చేసి కన్సిస్టెంట్గా ఉంటే కోర్స్ కష్టమే కాదు.
ఒకటి మీకు వచ్చినటువంటి మార్కులు చాలా ఎక్కువ మార్కులు వచ్చాయి. అంటే ఇప్పుడు కూడా చరిత్రలో ఎప్పుడు లేని ఫైవ్ not eight వచ్చాయని చెప్పేసి అంటున్నారు. సో అది ఎలా సాధ్యమైంది?
సో నేను ప్రాపర్గా అన్ని సబ్జెక్ట్స్ టూ రివిజన్స్ చేశాను. ఒక సబ్జెక్ట్ ఉండింది ఆడిట్ అని. అది చాలామందికి చాలా భయం ఆ సబ్జెక్ట్ అంటే, ఎందుకంటే ప్యూర్ థియరీ సబ్జెక్ట్ అది. సో ఆ సబ్జెక్ట్కి నేను చిన్న చిన్న చార్ట్స్ వేశాను. చార్ట్స్ వేసి గోడ పైన అతికిచ్చేసాను. సో ఎప్పుడైతే రివిజన్ చేస్తా ఉంటే ఆ చార్ట్స్ నాకు గుర్తొస్తూ ఉండే. సో ఆ మొత్తం సబ్జెక్ట్ చాలా ఈజీగా అయిపోయింది ఆ చార్ట్స్ వల్ల. అన్ని సబ్జెక్ట్స్కి ఇలా కొన్ని కొన్ని ప్రాబ్లమాటిక్ సబ్జెక్ట్స్కి పెన్ను పేపర్ పెట్టి అన్ని సబ్జెక్ట్స్ అన్ని ప్రాబ్లమ్స్ ప్రాక్టీస్ చేశాను. ఈ ఆడిట్ అయితే త్రీ టైమ్స్ రివిజన్ చేశాను. సో ఇలా మల్టిపుల్ రివిజన్ చేయడం వల్ల ఆన్సర్స్ అన్నీ ఫ్రెష్గా గుర్తు గుర్తుండింది. ఎగ్జామ్లో టైం కూడా ప్రాపర్గా మేనేజ్ చేసి మొత్తం హండ్రెడ్ పేపర్స్ మార్క్స్ అటెంప్ట్ చేశాను. ఒక five to ten minutes meditation exercise చేసేవాళ్ళు అంతే. ఇంకా మొత్తం ఫోకస్ చదువు పైనే ఉన్నింది.
చాలామంది ఏంటంటే ఇప్పుడు ఇంటర్మీడియట్ తర్వాత ఐఐటి అని, ఇంజనీరింగ్ అని, లేకపోతే మెడిసిన్ ఇట్లా ఫీల్డ్కి వెళ్ళిపోతారు. ఇట్లా మీరు ప్రత్యేకంగా ఇప్పుడు ఈ సీఏ సైడ్ వెళ్ళిపోవడానికి గల కారణం ఏంటి? ఏంటి దీంట్లో ఉన్నటువంటి ఆసక్తి ఏమిటి?
వేరే ప్రతి కోర్సు ఏదో ఒక ఫామ్లో ఒక రిజర్వేషన్ ఉంటుంది. సో ఇది ఒకటే కోర్సు సిఎస్, సిఎంఎస్, సిఎస్సి ఇలాంటి ప్రొఫెషనల్ కోర్సెస్ ఇవే కొన్ని కోర్సెస్ దీనిలో అయితే ఏ ఎటువంటి రిజర్వేషన్స్ లేవు. డాక్టర్ ఇంజనీరింగ్లో పెట్టే కంటే ఖర్చు దీనిలో చాలా తక్కువ. Almost three to three to four ల్యాక్స్లో course మొత్తం అయిపోతుంది. రివార్డింగ్, చాలా rewarding course. Minimum average package కూడా టెన్ టు ట్వెల్వ్ ల్యాక్స్ వస్తూ ఉంది. ఇంకా సీఏ ర్యాంకర్స్కి అయితే థర్టీ ల్యాక్స్ వరకు ప్యాకేజ్ వస్తూ ఉంది. మాది జైన్ ఫ్యామిలీ, చాలామంది సీఏస్ ఉన్నారు. సో వాళ్ళని ఇన్స్పైరింగ్గా తీసుకునేసి చాలా చిన్నప్పుడే, చిన్న వయసులోనే డిసైడ్ డిసైడ్ చేశాను సీఏ చేయాలని.
ఇప్పుడు మీరు సాధించిన ఈ విజయం వెనక మీకు విద్య నేర్పినటువంటి గురువులు కానీ ఇన్స్టిట్యూషన్స్, సో వాళ్ళ యొక్క సహకారం ఎంత మేరకు ఉంది?
ఆబ్వియస్లీ చాలా ఎక్కువ సహకారం ఉంటుంది. వాళ్ళ సహకారం లేకుండా అంత కాన్సెప్చువల్ క్లారిటీ వచ్చేది కాదు. సో ప్లానింగ్ మొత్తం వాళ్ళే చేస్తున్నారు, నేను మాత్రం ఎగ్జిక్యూషన్ మాత్రం నేను చేశాను. సో వాళ్ళు ఎంత పర్ఫెక్ట్గా ప్లాన్ వేసుకున్నారు, అందుకు అందువల్ల నేను అంత మంచిగా ఎగ్జిక్యూట్ చేశాను. ఇంకా అంత అంత మంచి రిజల్ట్స్ వచ్చింది.
ఎట్లా ఇప్పుడు ఈ సీఏ కోర్సుకు భవిష్యత్తు ఎలా ఉండబోతోంది? మీ జూనియర్స్కు మీరు ఇచ్చేటువంటి సలహా ఏమిటి ఈ విషయంలో?
ముందు చాలామంది ఏమనుకునే వాళ్ళు సీఏ అంటే ఓన్లీ ఆడిట్, ట్యాక్స్. కానీ ఇప్పుడైతే ఇప్పుడు సీఏకి చాలా కొత్త కొత్త ఫీల్డ్స్ ఓపెన్ అవుతున్నాయి. ఇన్వెస్ట్మెంట్ బ్యాంకింగ్ కానీ, ప్రైవేట్ ఎక్విటీ, మేనేజ్మెంట్ కన్సల్టెన్సీ, అలా చాలా చాలా నీష్ ఫీల్డ్స్ వస్తున్నాయి సీఏ కోర్స్లో కూడా. సో ఆపర్చునిటీస్ చాలా ఎక్కువ ఉన్నాయి అండ్ ఆపర్చునిటీస్ పెరుగుతూనే ఉన్నాయి. ముందు ఏవైతే రూల్స్ ఓన్లీ ఎంబీఏ గ్రాడ్యుయేట్స్కి లిమిటెడ్గా ఉన్నింది, ఇప్పుడు ఆ అవెన్యూస్ అంతా సీఏ ర్యాంకర్స్కి, సీఏ పాస్అవుట్స్కి కూడా ఓపెన్ చేస్తున్నారు. ఈ కోర్స్ వల్ల చాలా సక్సెస్ సాధించారు వాళ్ళ లైఫ్లో.
ఇది సీఏ మొదటి ర్యాంక్ సాధించినటువంటి రిషబ్ అనుభవాలు. తప్పనిసరిగా తను ఒత్తిడిలో ఉన్నప్పుడు యోగా, మెడిటేషన్తో పాటుగా కుటుంబ సభ్యులు, స్నేహితులు ఇచ్చేటటువంటి ఆ సహకారం మరవలేను. అలాగే ప్రణాళికాబద్ధంగా చదవడం ద్వారా ఈ స్థాయి విజయం సాధ్యమైంది. చారిత్రకంగా చరిత్రలో ఎన్నో మార్కులు తాను సాధించాలని చెప్పి చెప్తున్నారు. కెమెరామెన్ అలీతో పూర్ణచంద్రశేఖర్, ETV న్యూస్, గుంటూరు.